హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. దోశ పిండి కాస్తంత మిగిలింది. దీన్ని ఎలాగైనా సరే పాప వచ్చేసరికి స్నాక్స్ ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. ఇంతకుముందు ఒకసారి నేను జిలేబీలు చేశాను దోశ పిండితోనే, బట్ అవి సరిగ్గా రాలేదు. ఈసారి ఎలాగైనా సరే ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాము అనుకున్నాను. రావట్లేదు కదా అని దాన్ని వదిలేస్తే ఇంకెప్పుడు నేర్చుకోలేం కదండి. అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాను. దాంట్లో కాస్తంత మైదా పిండి కూడా యాడ్ చేశానండి. నేనేమో ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఇంట్లో మా హస్బెండ్ ఏమో ఎప్పుడు గ్యాస్ ఖరాబ్ చేస్తూ ఉంటావు, ఆయిల్ ఖరాబ్ చేస్తూ ఉంటావు, ఏవో పనికిరానివన్నీ చేస్తూ ఉంటావు అంటాడు. కానీ ఈరోజు నేనేంటో నిరూపించానండి. జిలేబీలు చేయడం అంటే అదొక ఆర్ట్ అండి. సామాన్యంగా ఎవరికి పడితే వాడికి అసలు వంటలు రాని వాళ్ళకి మాత్రం అసలే రాదండి. వంటల మీద గ్రిప్ ఉండాలి అండ్ దాంతోపాటు ముఖ్యంగా జిలేబీలకి ప్రాసెస్ అండ్ ప్రాక్టీస్ కూడా ఉండాలి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అంటారు కదా, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా వస్తాయి జిలేబీలు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? జిలేబీల పిండిని మనం ఎంతగా కలిపితే, అంటే ఎంతగా గ్రైండ్ చేస్తే అంత బాగా వస్తుందండి. దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఆ ఫుడ్ కలర్ కూడా చాలా డౌట్ తోటే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, ఫుడ్ కలర్ వేయాలన్నా ఆ సోడా వేయాలన్నా కూడా నేను కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంటాను. అలా వేసిన తర్వాత చాలాసేపు అలా కలుపుతూనే ఉన్నానండి. జిలేబీలకి అంతా ఒక ప్రాసెస్ అయితే ఈ ఒక్క ప్రాసెస్ మాత్రం ఒక ఎత్తండి. దాదాపుగా పది నిమిషాల వరకు అలా కలుపుతూనే ఉన్నానండి. ఆ తర్వాత ఎవరైనా సరే జిలేబీలు అంటే పేపర్ కవర్లలో వేస్తారు, బట్ నేను మాత్రం ఈ డబ్బాలో వేసుకున్నానండి. ఇంతకుముందు ఒకసారి ప్రాక్టీస్ చేసినప్పుడు కూడా ఇదే డబ్బాతో ప్లాన్ చేశాను, బట్ ఆ రోజు ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు ఎలా వస్తుందనే డౌట్ మళ్ళీ ఒకసారి నన్ను వెంటాడుతూనే ఉంది. అయినా సరే ఈసారి మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా ట్రై చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయానండి. అలా డబ్బాలో వేసిన తర్వాత కూడా దానిపైన మూత పెట్టేసుకొని అప్పుడు కూడా ఇంకో పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నానండి. ఆలోపు ఈ పిండి కూడా ఫర్మెంట్ అవుతూ ఉంటుంది. మనము ఈ టెన్ మినిట్స్లో ఆయిల్ని మరిగించేసుకుందాం. కేజీ ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాను, బట్ దాంట్లో మాత్రం ఒక హాఫ్ కేజీ మాత్రం వేశానండి. అదేంటో తెలియదు కానీ ఆయిల్తో జలకాలాడే ఫుడ్ ఐటమ్స్ అంటే నాకెందుకో చెమటలు పట్టిపోతాయి. అదే నేను మరోవైపు అరే చిన్న జీవితం, అన్నీ చూడాలి, అన్నీ ఆస్వాదించాలి అని ఒక ఫీలింగ్తో కూడా ఉంటాను. ఆగిల్ కాగిపోతుందండి, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఎలాగో నేను డైరెక్ట్గా వేసుకోలేను, ఆల్రెడీ ఒకసారి ఫ్లాప్ అయింది కాబట్టి నేను ఈ గంట పైన పిండిని అలా రుబ్బేసి పిండిని అలా ఒత్తేసి వేద్దామని ట్రై చేస్తున్నానండి. బట్ ఎలా వస్తుందని టెన్షన్ కూడా నాలో ఉంది చాలా. వేయనైతే వేస్తున్నాను, బట్ దీని అవుట్పుట్ ఎలా వస్తుందో ఏమో. ఓ గాడ్, చూద్దాం ఏం జరుగుతుందో, వెయిట్ అండ్ సీ. ఏ మాట కామాట, వేస్తున్నప్పుడు ఇలా స్మూత్గా వస్తే వేస్తున్న కొద్దీ వేయాలనిపిస్తుందండి. ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఇక ఆయిల్లో వేసేద్దాం, మరి ఎలా ఉంటుందో దీని పరిస్థితి చూద్దాం. మరి ఎలాగో ఒక ఫ్లా ఒకసారి ఫ్లాప్ అయిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ రాస్తే ఎలాగైతే చెమటలు పడతాయో అంత భయంగా అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఓ గాడ్, వెయ్యనైతే వేస్తున్నాను, but I don't know oil మీద చిల్లుతుంది అంటే భయం కూడా ఎక్కువైపోయింది నాకు.
ఏం కాలేదు, మెల్లగా కాలిపోతుంది. బట్ చూద్దాం. దేవుడా, స్మూత్గా వస్తే బాగుండిపోవు బయటికి అని కూడా నాకు అనిపిస్తుంది. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత చూడండి ఎలా అయిపోయిందో. అయ్యో, మళ్ళీ సెకండ్ టైం కూడా ఫ్లాప్. ఇప్పుడు ఏం చేయాలి నేను? కాసేపు ఉడకనిద్దాం జిలేబీ. కాసేపు ఉడికిన తర్వాత అప్పుడైనా వాటంతట అవే ఊడొస్తాయేమో చూద్దాం. అంటే యూట్యూబ్లో చాలా వంటకాలు ఇలానే కదా ట్రై చేస్తారు, అదే ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను నేను ఈరోజు. చూద్దాం, నేను కత్తితో ట్రై చేస్తున్నాను, అది వస్తుందా రాదా అని చెప్పి. చూడండి ఎలా వస్తుందో. హాఫ్ హాఫ్ మొత్తం బయటకు వచ్చేసింది, హాఫ్ హాఫ్ మొత్తం ఆ గంటకి అతుక్కుపోయింది. నిజంగా ఇది వర్కౌట్ అవ్వలేదండి, flop. This is my bad experience అండి. మళ్ళీ మా హస్బెండ్ ఏమంటారో ఏమో అనే టెన్షన్ కూడా ఎక్కువైపోయింది. పోయినసారి అంత ఫ్లాప్ చేసేసాను, వంట వంట రూమ్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఏది ఏమైనా సరే ఎలాగైనా సరే చేయాలని ఫిక్స్ అయిపోయానండి. డైరెక్ట్గా అదే బాటిల్తో వేయడం ట్రై చేశాను. ఆయిల్లో వేస్తున్నప్పుడు ఫస్ట్ షేప్ అయితే కరెక్ట్గా రాలేదండి. బట్ వేస్తున్న కొద్దీ చూడండి ఎంత బాగా వస్తున్నాయో. Wow, this is the my milestone అండి. ఎగ్జాక్ట్లీ సూపర్గా వస్తున్నాయి. వావ్, చాలా అద్భుతం, నేను సాధించేశాను. వచ్చేసాయి. ఇలా వచ్చాయంటే half of the milestone మనం దాటిపోయినట్టే లెక్క. చూద్దాం కాలిన తర్వాత ఎలా ఉంటాయో మరి. పర్లేదండోయ్, బాగానే వస్తున్నాయి. నా శ్రమకి తగిన ఫలితం దక్కేసిందండోచ్. ఫస్ట్ టైం ఫ్లాప్ అయిపోయాను, సెకండ్ టైం కూడా ఫ్లాప్ అయిపోయాను, ఫైనల్లీ థర్డ్ టైం విజయం సాధించాను. ఇలా వేస్తున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుందండి. ఎంత స్మూత్గా వస్తున్నాయో అసలు, వేస్తుంటే చాలా అద్భుతంగా వస్తుంది ఈ బాటిల్తో. నిజంగా కవర్తో వేస్తే ఇలా వస్తుందా రాదో నాకైతే తెలియదు, కానీ ఈ కవర్ ఈ బాటిల్ యూజ్ చేసిన తర్వాత ఆ కవర్ని ముట్టుకోవాలంటే కూడా నాకు భయంగా అనిపిస్తుందండి, సరిగ్గా వస్తాయో లేదో అని చెప్పి. ఇక నుండి ఎప్పుడైనా నేను జిలేబీలు చేసినా ఒకవేళ నా దగ్గర ఆ బాటిల్ ఉన్నా లేకున్నా సరే వెళ్ళి తీసుకొచ్చి మరీ, అంటే కొనుక్కొచ్చి మరీ ట్రై చేస్తానండి ఖచ్చితంగా ఈ బాటిల్తో మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ బాటిల్తో, ఇలాంటి బాటిల్తో. యాక్చువల్లీ ఈ బాటిల్ నేను ఈ టెన్ రూపీస్ షాప్లు ఉంటాయి కదండి, అక్కడ తీసుకొచ్చాను. మామూలుగా టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ పడింది ఆ బాటిల్కి. ఇప్పుడు ఈ పని కోసం యూజ్ చేస్తున్నాను. చూసారా అండోయ్, ఫస్ట్ ఏమో మూడు వేసాను, ఇప్పుడు నాలుగింటితో స్టార్ట్ చేశాను. మళ్ళీ తర్వాత వాయి ఐదింటితో స్టార్ట్ చేస్తాను, ఆ తర్వాత వాయి ఆరు జిలేబీలతో కూడా స్టార్ట్ చేస్తాను. అంటే వేస్తున్న కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపిస్తుంది. నిజంగా నేను చెఫ్ అయిపోతానేమో, ఓవర్ యాక్షన్ చేస్తున్నాను కదా. ఇలా ఓవర్ యాక్షన్ చేస్తానో లేదో అలా మళ్ళీ బాధపడే విషయం జరుగుతూనే ఉంటుంది. చూడండి ఎలా బ్లాక్ అయిపోయాయో, మళ్ళీ నల్లగా అయిపోయాయి. యాక్చువల్గా నేను ఫుడ్ కలర్ వేశాను. ఫుడ్ కలర్ వేస్తే ఎలా ఉండాలంటే ఎల్లో కలర్లో రావాలి. బట్ ఇలా చూడండి ఎలా అయిపోయాయి, రెడ్గా అయిపోయాయి. బట్ నో ప్రాబ్లం, మళ్ళీ తర్వాత పోయి మంచిగా చేద్దాం. మీరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ మీకు విషయం చెప్తానండి. నేను ఈ పాకం కోసం అంటే షుగర్ వాటర్ సిరప్లో వేస్తారు, షుగర్ సిరప్లో వేస్తారు కదా ఈ జిలేబీలు, దానికోసం అని చెప్పి నేను చాలా తక్కువ క్వాంటిటీలో షుగర్ తీసుకున్నానండి. అంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నప్పుడు ఫాస్ట్ ఫుడ్లు తినాలన్నా, ఏదైనా బిర్యానీలు తినాలన్నా, షుగర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవాలన్నా చాలా భయం వేస్తుంది ఉంటుందండి నాకు ఎప్పుడైనా సరే. ఇప్పుడు కూడా నేను ఏం చేశానంటే ఈ జిలేబీల కోసమని వా షుగర్ సిరప్ ఉంటుంది కదండి, దానికోసం అని చెప్పి చాలా తక్కువ షుగర్ తీసుకున్నాను. వాటరీ వాటరీగా చేశాను ఆ షుగర్ వాటర్.
అందుకని చెప్పి జిలేబీలు అంత స్వీట్గా లేవు, నార్మల్గా ఉన్నాయి. బట్ నో ప్రాబ్లం, పిల్లల హెల్త్ కోసమే కదండి మనం ఏం చేసినా కూడా. ఇలా ఎన్ని రకాలుగా వంటలు చేస్తున్నాము అంటే అది కూడా పిల్లల కోసమే. యాక్చువల్గా ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నప్పుడు ఇన్ని వంటలు చేసుకొని తింటామా అండి? అసలు ఈ ఫుడ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు ఎవరికైనా సరే. పిల్లలు ఉన్నప్పుడే అన్ని ఫుడ్లు గుర్తొస్తూ ఉంటాయి. ఏమేం చేయాలి, కొత్త కొత్తగా ఏమేం చేసి పెట్టాలి అనే ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. జిలేబీలు మాత్రం చాలా బాగా వచ్చాయండి, టేస్టీగా కూడా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇష్కి ఆల్.